శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున హోలీ శుభాకాంక్షలు. ఈరోజు హోలీ పౌర్ణమి కదండి. దుర్గమ్మ గుడిలో విశేషమైన అభిషేకం జరిగింది, అమ్మవారి అభిషేకము. నాతో పాటు మన కుటుంబ సభ్యులందరూ చూసి అమ్మ కృపకు పాత్రలు అవుతారని చిన్ని ప్రయత్నము. చూడండి, అమ్మవారికి వేకువజామునే మేము 5, 5:30 లోపే వెళ్ళాము అమ్మవారికి దర్శనం. అభిషేకం తెల్లవారుజామునే జరుగుతుంది. కడపలో వెలిసిన విజయదుర్గాదేవి అమ్మవారు ఇలా విశేష అభిషేకాలతో, కలశాలతో అమ్మవారికి విశేషమైన ప్రతి పౌర్ణమికి శుక్రవారాలు జరుగుతుంది. హోలీ పౌర్ణమి సందర్భంగా మరింత విశేషంగా అమ్మవారికి ఇలా అభిషేకం జరిగింది. నాతో పాటు మీరందరూ చూసి అమ్మ కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమ రాగశోణే పుండ్రీకృష్ణ పుష్పవాహనస్తే నమస్తే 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 జగదేక మాత. దుర్గమ్మ దుర్గతుల్ని తీసేసి మనకు మంచి జరిగేలా అమ్మ అనుగ్రహిస్తుందని, దుర్గమ్మ మనకు ఉండే దరిద్రాలన్నీ తొలగించేసి మంచి రోజులు వచ్చేలా చేస్తుంది. కాబట్టి దుర్గమ్మను నమ్ముకుంటే ఏ విధమైన భయము ఉండదని పెద్దలు చెప్తారు. చూడండి, దుర్గమ్మకు విశేషమైన అభిషేకం చాలాసేపు జరుగుతుందండి అభిషేకము. కానీ నేను కొద్దిసేపే తీశాను వీడియో. ఇలా అమ్మవారి కలశాలు ప్రాంగణం అంతా మూడు చుట్లు తిరిగిన తర్వాత అమ్మకి అభిషేకం చేస్తారు ఆ కలశపు నీటితో. చూడండి, పొద్దు పొద్దున్నే ఎంతమంది జనాలు వచ్చారో. కలశాలు ఇలా అమ్మవారికి ప్రదక్షిణ కలశాలతో అందరము ప్రదక్షిణ చేస్తాం. ఇలా తెల్లవారుజామునే దుర్గమ్మ దర్శనం చాలా బాగా జరిగింది. చూడండి, ఈ కలశాలతోనే అమ్మవారి అభిషేకం. కలశాలన్నీ మనందరి చేత తాకించి అమ్మవారికి అభిషేకం చేస్తారు. అలాంటి భాగ్యం కలగాలంటే ఖచ్చితంగా పూర్వజన్మ సుకృతమై ఉండాలి. ఎంతమందికి జరుగుతుందండి ఇలాంటి భాగ్యం? ఓం నమః శివాయ.